Hello everyone, welcome back to my channel SyamalaMaheswar Naidu lifestyle vlogs. ఈరోజు మా పాప birthday, Chaitra Advaitya first birthday. Early morning లేచి స్నానం చేసుకొని పూజ చేసుకొని నా కూతురు చూడు బొట్లు పెట్టుకునేసింది. కేక్స్ ఆర్డర్ ఇచ్చింటే వచ్చేసాయి అనమాట. ఈవినింగ్ పార్టీ ఇది. ఒక కేక్ తీసుకురమ్మంటే 1 కేజీదే 2 కేజీస్ తేమో మా ఆయన సపరేట్ సపరేట్గా తీసుకొచ్చాడు. ఇది బర్త్డే పాప ఫ్రాకు. షాపింగ్ వెళ్తున్నాం. షాపింగ్ వెళ్ళినప్పుడు కార్లో ఇది early morning birthday celebrations. Birthday సెలబ్రేషన్స్లో అంతా మా అక్క కొడుకు, నా కూతురుదే. నా కూతురు చూడు డ్యాన్స్ వేస్తుంది. డ్యాన్స్ డ్యాన్స్ అంటే చాలు దానికి ఎక్కలేని ఊపు వచ్చేస్తుంది. ఈవినింగ్ నిద్ర మత్తులో ఉంది, దాన్ని ఆవులిస్తూనే ఉంది పాపం. పార్టీ కానీ పెద్దగా ఏం ఎంజాయ్ చేయలే. కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కానీ ఏడుస్తూనే ఉంది. అన్ని పిక్స్లో ఒక్క పిక్ సరిగ్గా లేదు ఫొటోస్కి. ఫ్రాక్ భలే ఉంది, అంత సూపర్ సూపర్ అన్న ఫ్రాక్. ఒక ఫోటో తీయించుకోవాలి అది మాత్రం. ఏడుస్తా ఉంది. ఫ్యాన్ ఆఫ్ చేయమంటే లైట్ ఆఫ్ చేస్తాడు మా ఆయన. నా పెద్ద కూతురికి క్యాండిల్ లైట్స్ అంటే భలే భయం. నా కూతురు చెప్పేది. పార్టీలో సగం పాప దీనికంటే మా అరుపులే ఎక్కువ ఉంటాయి. ఎంజాయ్ చేసేది, అరిచేది ఇషాన్. హడావుడంతా ఇషాన్దే. ఈవినింగ్ ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు పిలుచుకొని వస్తామా అని ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్ని. అందరి ఇంటికి పోయి చెప్పేస్తారు, సాయంత్రం మా పాప కేక్ కటింగ్ ఉంది రండి మా ఇంటికి, మా పాప కేక్ కట్ చేస్తున్నాం, బర్త్డేకి రండి, బర్త్డే ఉంది అనేసి. మా మామయ్య ఫాస్ట్గా వచ్చేసి కేక్ తినిపించేసి అక్షంతలు ఆశీర్వదించేసి వెళ్ళిపోయి కేక్ కటింగ్ చేయకముందే మా మామయ్య బ్లెస్ చేసేసారు. కేక్ కటింగ్ చేయరా బట్టి అంటే చూడు, నాకొద్దు మమ్మీ అని ఏడుస్తాను ఎత్తుకోవాలని. నా కూతురు చూడు, పెద్ద కూతురు, ఎవరు అడిగినా నేను కట్ చేసుకుంటాను. బర్త్డే నీది కాదే పక్కకు ఓన్ దుబ్బేస్తున్నారు వాళ్ళు. వాళ్ళే కేక్ కట్ చేసి ఎవరు చేస్తారో
ఒక రవ్వ నాకు చాలు, అవ తిన్నా.
నేను మాత్రం తినిపిస్తున్నా, నేను మా ఆయన.
ఎంతైనా పిల్లల హ్యాపీనెస్సే మన హ్యాపీనెస్. అదే ఒక పేరెంట్స్ అయినాకే అర్థమవుతుంది.
ఒరే, ఒరే, ఉండు కొంచెంసేపు.
తల్లిదండ్రులు పిల్లల గురించి ఆలోచిస్తారని.
లే, లే, లే. సరే కానీ. వేపించుకున్నా పాపని.
ఎంతైనా ఆ హ్యాపీనెస్ ఎక్స్‌ప్రెస్ చేయలేం.
నేనే తింటా, తినాల్సి వస్తుంది కోసే.
ఎంత అనేది. బట్టిగాడి స్టిల్స్ మాత్రం బాగా ఇస్తుంది. కార్లో దిగిన ఫొటోస్ అంతా ఇవి. కేక్స్, రెడ్ వెల్వెట్ చాలా బాగుంటుంది కేక్. ఇంకోటి ఏదో పైనాపిల్ ఫ్లేవర్ అనుకుంటా. మా బావ వాళ్ళ పెదనాన్న, మా ఆయన వాళ్ళ అన్న, అత్తమ్మ మామయ్య, బట్టి వాళ్ళ నాని తాత. నా కూతురు చూడు, పెద్ద కూతురు ఇషికా తల్లి. ఎక్కడో చోట మూల ఉంటుంది, నాతో ఏం పనిలే, మీరు ఎంజాయ్ చేయండి అని. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, ఊర్లో పిల్లలు. చిన్న కేకు, చిన్న చిన్న ఫ్యామిలీ, చిన్న సంతోషం. ఊర్లో చిన్న కొంతమంది పిల్లలు మాత్రమే వచ్చినారు. ఆయన కొంతమంది మా ఊర్లో ఉండే పిల్లలే తక్కువ, వాళ్ళు మాత్రం వచ్చినారు. వాళ్ళే వచ్చి వాళ్ళే బ్లెస్ చేసి కేక్ తినేసి ఎంజాయ్ చేసి బిర్యానీ చేసినాం, బిర్యానీ తినేసి వెళ్ళారు. బట్టి ఎవరి దగ్గరికి పోవాల అసలు, నా సంకే దిగదు ఆ పాప, ఎత్తుకొనే ఉండాల. మూడీగా ఉండింది కాబట్టి అట్లా ఉంది, లేకపోతే హ్యాపీగా ఆడుకుంటా తిరుక్కుంటా ఉండేది. అక్క బావ, మా అక్క డ్రెస్గా సరిగ్గా డ్రెస్అప్ కానీ కాల, బిర్యానీ చేసి హడావిడిలో ఉండింది పాపం, అందుకే అలా నైటీలో ఉంది. ఇది కృతిక, ఇంకొకటి. ముగ్గురు ఆడపిల్లల్లో ఇది రెండోది కృతికి. ఇది నా కూతురు బర్త్డే ఫ్రాక్, ఒకే ఒక photo. Thanks for watching. Bye bye.